నమస్తే అన్న, నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు వెంకటేశ్వర్లు అన్న. నేను యూట్యూబ్లో చూసి ఈ ఇన్స్టా వాళ్ళది భీష్మ యూట్యూబ్లో చూసి తెచ్చా విత్తనాలు. 25 ప్యాకెట్లు తెచ్చా. మొత్తం 50 ప్యాకెట్లు తెచ్చినా ఏరే వాళ్ళకు ఇచ్చా ఒక ఇరపాతిక. ఈ నేను ఆ 25 ప్యాకెట్లు తెచ్చుకుంటే నారు పోసుకున్నా. చేలోనే నారు పోస్తే 3 ఎకరాలకు నాకు వచ్చింది. 3 ఎకరాలకు వచ్చి ఇంకా పడి మొక్కలకు అంత ఇంత ఏరే వాళ్ళు తీసపోయారు. మిగిలితే కూడా
25 ఎకరా 25 ప్యాకెట్లు అయితే 3 ఎకరాల చిల్లర వచ్చింది.
3 ఎకరాలకు వచ్చి కూడా ఇంకా మిగిలింది ఒక 5-6 వేలు నారే మిగిలింది. మిగిలితే ఏరే వాళ్ళు ఆ పడి మొక్కలు కానీ తీసపోయారు. అది వేసుకున్నా నేను ఇంకా అవకల ఇంకొక 6 ఎకరాలు వేసిన ఏరే పొలం, ఏరే విత్తనాలు ఒక 6 ఎకరాలు వేసిన. అవన్నిటి కాడికి ఇది ఈ 3 ఎకరాలు బాగుంది. ఇప్పటికే ఎకరాకి 20 క్వింటాల కాయలు ఆల్రెడీ పడిపోయింది.
ఏది బాగుంది? అనిష్ట.
ఈ భీష్మ ఎనిష్ట వాళ్ళది భీష్మ ఎకరాకి 20 క్వింటాల కల్లా ఆల్రెడీ పడది. కాకపోతే ఎంత నిలిచింది కాయ కూడా నీకు పడ్డది. ఏ చెట్టుకు పట్టిన కాపు నీళ్ళ పడ్డది చెట్టు పడ్డట్టే చెట్టు అయిపోయింది. పిందె బొందె పూతలు రాలటాలు ఇట్లాంటివి ఏమి ఉండవు. బాగా నీట్గా ఉంది తోట, నలుపుగా ఉంది, ఎప్పుడు బాగా క్వాలిటీ బాగుంటుంది తోట. ఈ తోటకైతే నల్లి వచ్చింది పక్క తోటకి. ఆ నల్లి వచ్చినా కూడా ఇది దీన్ని ఏం చేయలేకపోయింది. నల్లి వచ్చినా అడపదడప మందులు కానీ తక్కువే దీన్ని కొట్టడం. ఏదో వారానికి ఒకసారి కొట్టుకున్నా అడ్జస్ట్మెంట్ చేస్తుంది ప్రస్తుతానికి.
దీనికి భీష్మ తోటకు ఈ పక్క తోటకు ఒక గట్టి సాలు చూడండి ఒకసారి రైతు సోదరులారా, నల్లి చూడండి ఒకసారి ఎట్టుందో.
గెట్టు అది ఇంకా మామూలుగా లేదు నల్లి దాంట్లో.
మన
దీనికి అడపదడప కొట్టుకుంటా, మందు కూడా ఏమి నిచ్చే కొట్టాలేం లేదు. ఏదో వారానికి ఒకసారి మటు కంపల్సరీ కొడతా. ఏదో ఒకటి కొట్టినా ఒక పుచ్చాక అనేది ఒక చెట్టు యాడే కానీ చూసుకో. 3 ఎకరాల చేలు ఒక్క మొక్క కానీ లేదు ఎక్కడే కానీ మాట్లాడకూడదు. తోట అయితే క్లియర్గా ఉంది, బాగుంది ప్రస్తుతానికి. ఈ సంవత్సరం అవతల నేను ఒక 6 ఎకరాలు వేసిన. ఆ 6 ఎకరాలలో కొట్టని మందులన్నీ కొడుతూనే ఉండ, పెద్ద పెద్దయే కొడుతున్నా.
ఆ ఇత్తనాల కాడికి అనిష్ట సీడ్ భీష్మ ఇత్తనం.
ఇది ఎనిష్ట వాళ్ళది భీష్మ నెంబర్ 1 ఉంది అది.
ఓకే
ఎవరైనా రైతు వేసుకోవాలన్నా దీనికి ఇబ్బంది ఏం లేదు. నేనైతే వచ్చే సంవత్సరము నేను ఎంత వేయాలనుకుంటాను దాంట్లో సగం ఇదే పెడతా.
అన్న, ఒకసారి రైతులు నెంబర్ ఇవ్వచ్చా?
ఆ నెంబరు ఇయ్యొచ్చులే, నెంబర్దేమో 93 46 02 08 15.
నెంబర్ చెప్పండి ఒకసారి. 93 46 02 08 15. ఏ ఊరు అన్నది?
మాది కొలుకులండి, ఎర్రగొండపాలెం మండలంలో.